Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's Balcony Gardenకి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనము ఈరోజు అల్లం రైజోమ్స్ పెట్టి మనము మొలకలు తెప్పించడం ఎలా, ఎక్కువ అల్లం పండించుకోవటం ఎలాగనేది చూద్దామండి. చిన్న చిన్న ముక్కలు తీసుకున్నానండి నేను. మొలకలు వచ్చేయి అనమాట. మొలకలు వస్తాయి కదా, ఆ ముక్కలు కనుక మనం తీసుకుంటే తొందరగా మొలకలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాంటివి నేను తీసుకున్నాను. మీరు కూడా అలాంటివి తీసుకుని పెట్టుకుంటే కనుక మనకి ఈజీగా మొలకలు వచ్చేస్తాయండి. ఇవి ఏంటంటే ఈ జూన్, జూలై, ఆగస్ట్ ఈ మూడు నెలల్లోనూ పెట్టుకోవడానికి అనుకూలంగా ఉంటుంది వాతావరణం. ఈ మూడు నెలల్లో పెట్టుకోండి ఫ్రెండ్స్, మీరు పెట్టుకుందాం అనుకుంటే కనుక. ఇది తొమ్మిది నెలలు పది నెలల్లో పంట అండి. మనము ఇప్పుడు కనుక జూన్లో జూలైలో ఇలా పెట్టుకున్నాం అనుకోండి, మనకి మార్చి ఏప్రిల్లో మనకి అల్లం బాగా ఊరి మనకి చేతికి అందుతుంది అనమాట. చూడండి, చిన్న చిన్న ముక్కలు తీసుకున్నాను. ఉన్నట్లు ఇది ఒకటేనండి పెద్ద ముక్క, తత్మయన్నీ కూడా చిన్న చిన్న ముక్కలేనమాట. కొంచెం మొలకలు రావటానికి సిద్ధంగా ఉన్న ముక్కలు తీసుకున్నాను, చెప్పాను కదా. ఇదిగోనండి, చిన్నగా రావటానికి స్టార్ట్ అయింది చూసారా. ఇవన్నీ కూడా తీసుకుని నేను ఈ ఫంగిసైడ్ పౌడర్ కలిపిన వాటర్లో వేస్తున్నానండి. అంటే ఫంగస్ పట్టేసి ఈ మొలకలో కుళ్ళిపోయే ప్రమాదం ఉండదన్నమాట దీంట్లో వేయటం వల్ల. అందుకోసం దీంట్లో వేస్తున్నాను. మీరు కూడా ఉంటే కనుక ఫంగిసైడ్ కలిపిన వాటర్లో వేసుకోండి ఫ్రెండ్స్. మీ దగ్గర కనుక ఈ ఫంగిసైడ్ పౌడర్ లేదనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే ముక్కలు తీసుకోకుండా రైజోమ్స్ అల్లం ఒక కట్ చేయకోకుండా ఎక్కడైతే మొలకలు స్టార్ట్ అయినాయో అలాంటి అల్లం ముక్క ముక్క పెట్టేసేయండి. అలా మీరు కట్ చేసుకుని కనుక పెట్టారనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ఈ ఫంగిసైడ్ పౌడర్ కలిపిన వాటర్లో వేయిపోతే కుళ్ళిపోతుంది. కుళ్ళిపోయి తర్వాత మనకి మొలకలు రావన్నమాట. మనం ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉంటాం, ఇంకా వస్తుంది ఇంకా వస్తుందని. అలా కుళ్ళిపోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి అలా చేయండి. మీ దగ్గర కనుక ఇది ఉంటే కనుక ఇప్పుడు నేను ఎలా చేశానో అలా పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది నాది ఖాళీగా ఉందండి కుండీ, ఖాళీ అయిందనమాట. ఈ మట్టి అంతా తీసేసి నేను బయట పోసేసి రెండు వంతులు ఇసుక కలుపుతానండి ఈసారి నేను. ఎప్పుడైతే ఒక వంతు కలుపుతాం కదా మనము, రెండు వంతులు గార్డెన్ సాయిల్ కలుపుతాము. అలా కాకుండా రెండు వంతులు ఇసుక కలిపి ఒక వంతు గార్డెన్ సాయిల్, ఒక వంతు వచ్చేసి మన కంపోస్ట్ అనమాట. ఏదో ఒక కంపోస్ట్ మన దగ్గర ఏది ఉంటే అది వేసుకోవచ్చు అండి. నేనైతే వర్మీ కంపోస్ట్ కలుపుతున్నాను. అది లేకపోతే చీకిన ప్యాడ్ అయినా లేకపోతే కనుక కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అయినా కూడా కలుపుకోవచ్చు అనమాట. ఇది మొత్తం కలి తీసేసి బయట పోసి తర్వాత మాట్లాడుకుందామండి.
మళ్ళీ దీంట్లో ఏంటంటే నేను కొంచెము నీమ్ పౌడర్ కూడా కలుపుతానండి. నీమ్ పౌడర్ కలిపితే ఫంగస్ పట్టే అవకాశం చాలా తగ్గుతుంది అనమాట. ఇప్పుడు మనం ఆల్రెడీ ఫంగిసైడ్ పౌడర్ కలిపిన వాటర్లో మనము నానబెట్టాం కదా, ఆ వాటర్ మనము దీంట్లో పెట్టేసిన తర్వాత రైజోమ్స్ ఆ వాటర్ దీంట్లో పోసేద్దాము. అయినా సరే ఆ మట్టిలో కూడా కొంచెం అది మనము నీమ్ పౌడర్ కనుక కలుపుకున్నాం అనుకోండి, కలుపుకుంటే ఇంకా ఎక్కువ సేఫ్గా ఉంటుందన్నమాట. మనం అల్లం ముక్కలు ఇంకా ఎక్కువ సేఫ్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇదిగోండి మొత్తం తీసేసాను చూసారా, హోలు ఉందండి. హోల్ మాత్రం పూడిపోకుండా చూసుకోండి. ఎప్పటికప్పుడు డ్రైనేజ్ నుంచి వాటర్ బయటికి పోయే అవకాశం ఉండాలన్నమాట. పోయే ఇది ఉండాలి, ఉంటేనే మనకి అల్లం కుళ్ళిపోకుండా ఉంటుందన్నమాట. లేకపోతే అల్లం కుళ్ళిపోతుంది. ఆ హోల్ మాత్రం ప్రాపర్గా ఉందో లేదో చూసుకోండి. ఇప్పుడు ఇందాక నేను చెప్పాను కదా ఎంత పాళ్ళలో కలపాలి మట్టి ఏంటి అనేది, ఆ విధంగా మనము కలుపుకుందాం. ఇసుక ఎందుకు ఎక్కువ పెట్టాను, ఎందుకు వేసాను నేను అంటే, ఇసుక ఉండటం వల్ల ఎక్కడ వాటర్ నిలవదండి. నిలవకుండా ఎప్పుడు డ్రైన్ అవుట్ అయిపోతుంది అనమాట. మనం ఎప్పుడు పోసినా కానీ అది నీళ్లు ఎక్కువ నీళ్లు పోయకూడదండి దీనికి. చాలా తక్కువ తక్కువ, బాగా లేదు అని తడి లేదు అనుకున్నప్పుడు పోయండి, ఉత్తప్పుడు తడిగా ఉన్నప్పుడు మాత్రం పోయకూడదు అనమాట. ఈ మట్టిలో ఆల్రెడీ ఇసుక ఒక శాతం ఉందండి, ఇంకా కొంచెం కలుపుతాను నేను. అంటే రెండు పార్ట్స్ అవ్వాలి కదా, అట్లా అయ్యేటట్టుగా చేసుకోండి మీరు కూడా. ఇది వర్మీ కంపోస్ట్ వేసానండి నేను. బాగా కలిపేసేసి దానిలో వేసేసుకుని అప్పుడు అల్లం ముక్కలు పెట్టేసుకుందాము. ఇదిగోండి ఇది నీమ్ పౌడర్ అండి. దీనిలో చాలా మంచి గుణాలు ఉంటాయండి నీమ్ పౌడర్ వేసుకోవటం వల్ల. దీంట్లో నైట్రోజన్ ఉంటుంది, ఫాస్ఫరస్ ఉంటుంది, చాలా పది పదిహేను రకాలు ఉంటాయండి దీనికి. దీంట్లో మంచి గుణాలు. ఇది వేయటం వల్ల చాలా మన మొక్కలకి చాలా మేలు జరుగుతుందన్నమాట. ఇది ఆర్గానిక్కేనండి, ఫుల్లీ ఆర్గానిక్ అనమాట. ఇది కొంచెం మల్టీ న్యూట్రియంట్ పౌడర్ కూడా వేసాను. ఈ మొలకలైతే మాత్రం రెండు వారాలకి స్టార్ట్ అవుతాయండి మొలకలు మొలవడం. అది సక్సెస్ అవుతే కనుక మనం చేసింది ఎక్కడా కూడా కుళ్ళిపోయి పాడైపోకుండా ఉంటే గనక మన రైజోమ్స్ మొక్కలు అప్పుడు రెండు వారాలకి ఇక స్టార్ట్ అవుతుందన్నమాట మొలకలు రావడం.
మనం వేసిన మనం పెట్టిన రైజోమ్స్ మాత్రం చాలా చిన్న చిన్నవి, ఒకటే కొంచెం పెద్దదనమాట. ఎంత ఊరుతుందో మరి అల్లం నాకైతే తెలియదండి, చూద్దాము. ఇదే ఫస్ట్ టైం మనము ఈ ప్రయోగం చేసి చూడటం. ఇలా మొత్తం కలిపేసేసుకొని దాంట్లో పోసేసుకోవాలి కుండీలో. ఇసుక వేస్తున్నానండి ఇప్పుడు. రాళ్ళు లేకుండా చూసుకోండి ఫ్రెండ్స్, ఇసుకలో బాగా రాళ్ళు ఉంటే కనుక జల్లించుకోండి ఒకసారి, లేకపోతే మెత్తగా ఉండదన్నమాట. ఉండకపోతే మధ్యలో రాళ్ళు ఉన్నాయనుకోండి అల్లం ఊరటానికి అవకాశం ఉండదన్నమాట. మధ్య మధ్యలో అడ్డుకుంటూ ఉంటాయి రాళ్ళు. ఈ విధంగా మొత్తం నింపేసుకోవాలండి. ఇదిగోండి ఇప్పుడు పెట్టేసుకుందాము. ఇదిగోండి చూడండి, మనం మొలకలు పైకి వచ్చేటట్టుగా పెట్టుకోవాలి. దగ్గర దగ్గర అరగంట ముప్పావు గంట దాకా నానబెట్టానండి నేను. ఇది ముందు నానబెట్టేసుకుని పక్కన పెట్టి తర్వాత ఇవన్నీ తయారు చేశాను అనమాట. కుండీ కుండీలో మట్టి అదంతా తయారు చేశాను. ఏడు పెట్టానండి మొత్తం. తర్వాత ఒక రెండు తీసుకొచ్చి మళ్ళీ పెట్టాను. తర్వాత పైన మళ్ళీ మట్టి సేమ్ ఎలాంటి మట్టి అయితే మనం తయారు చేసామో అదే మట్టి, అలాంటి మట్టి మళ్ళీ తయారు చేసుకుని దీనిపైన వేసేద్దాం, కప్పేసేద్దాము. చూసారుగా ఫ్రెండ్స్, ఇది ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టేసి వాటరింగ్ చేసేసుకుందామండి. డైరెక్ట్గా ఎండొచ్చే ప్లేస్లో పెట్టేయచ్చు, నీడలో పెట్టకూడదు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ పెట్టానండి. నీళ్లు పోసేసుకుందాం ఇప్పుడు.
అయ్యో, అల్లం అంతా పైకి వచ్చేసిందండి, మళ్ళీ పెట్టుకుందాము. ఇలా గనక మీకు పైకి వస్తే గనక కొంచెం కొంచెం నీళ్లు చిలకరించండి. ఒకవేళ పైకి వస్తే కనుక మళ్ళీ జాగ్రత్తగా మళ్ళీ పెట్టుకోండి లోపలికి. మొత్తం తొమ్మిది పెట్టామండి, ముందు ఏడు పెట్టాం కదా, తర్వాత మళ్ళీ రెండు తీసుకొచ్చి పెట్టాను నేను. ఈ బాగా తడి లేదు అనుకున్నప్పుడు మాత్రం వాటరింగ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మొలకలు వచ్చాక అప్పుడు చూపిస్తాను. ఇది నేను పెట్టింది జూన్ ట్వంటీ సెవెంత్ అనుకుంటానండి, జూన్ లాస్ట్లో అనమాట నేను పెట్టింది. ఇదిగోండి ఫ్రెండ్స్, రెండు వారాల కల్లా మొలకలు స్టార్ట్ అయినాయండి. ఇప్పుడు ఇంకా నెల కూడా అవ్వలేదు, ఇంత అయినాయి. ఒక్కొక్క దాంట్లో నుంచి రెండు రెండు మొలకలు కూడా వస్తున్నాయండి కొన్ని కొన్ని రైజోమ్స్కి. ముందు వచ్చినాయి, ముందే కొంచెం ఎదిగినాయి. ఇదిగోండి దీనికి రెండు వస్తున్నాయి చూడండి, చూసారా? ఇది మళ్ళీ ఎదిగిన తర్వాత మళ్ళీ చూపిస్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆగస్ట్ ట్వంటీ థర్డ్ అండి ఈరోజు. ఈ రోజుకి ఎంత ఎదిగినాయి అనమాట మొక్కలు. ఆ తర్వాత మళ్ళీ కలుద్దామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకొద్ది నెలల తర్వాత అండి ఎంత ఎదిగాయి. యువతల మొక్కలు కొంచెం చచ్చిపోయినాయండి, మళ్ళీ వస్తున్నాయి పిలకలు కొంచెం కొంచెం. ఇదిగోండి ఫ్రెండ్స్, వర్మి కంపోస్ట్ వేస్తున్నానండి. ఇంకొంచెం వేసుకుందాము, సరిపోతుందండి. కెమికల్స్ వేయట్లేదండి, అది కెమికల్ ఫెర్టిలైజర్స్ ఆర్గానిక్ వేస్తున్నాను పూర్తిగా. తర్వాత మళ్ళీ కలుద్దామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ two thousand twenty four January thirteenth అండి ఈరోజు. ఈరోజు అప్డేట్ ఇది. దీనికి ఎంత ఎదిగింది, చాలా పొడవుగా ఎదిగిందండి. మనకి ఏప్రిల్ మే కల్లా మనకి ఈ అల్లం చేతికి రావాలి. చూద్దాం, ఇదే ఫస్ట్ టైం కదా మనం వేసుకున్నది, ఎలా వస్తుందో ఎలా పండుతుందో ఏంటో చూద్దాము.
ఈ ఎండ వస్తుందని చెప్పి అవతలకి పెట్టానండి, అవతల కొందకి ఇది. ఈ ఆకులు ఈ ఆకులు ఫ్రెండ్స్ లేత ఆకులు తీసి మనము టీలో వేసి కాసుకుంటే మంచిదండి. మనం అల్లం కనుక అల్లం టీ పెట్టుకుంటామే అలాగా, ఇది కూడా చాలా హెల్దీ అనమాట ఆరోగ్యానికి. ఈ ఆకులు కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, కరెక్ట్గా మనం అల్లం నాటుకుని తొమ్మిది నెలలు అయిందండి. ఈరోజు మార్చి ట్వంటీ ఎయిత్ అనమాట. మనం పెట్టుకుంది ఎప్పుడంటే జూన్ ట్వంటీ ఎయిత్ అలా పెట్టుకున్నాము. కరెక్ట్గా తొమ్మిది నెలలు అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూసారా, ఇది చాలా చెట్లు చచ్చిపోతున్నాయి. అది కాకుండా ఇప్పుడు చెట్లు ఇట్లా ఆకులు మూలలు చివర్లో ఇలా ఎండిపోతుంటే మనకి అది ఇండికేషన్స్ ఇస్తున్నట్టు అనమాట. ఏంటి అంటే ఇంకా అల్లం ఊరింది, మనము తవ్వుకోవాలి అని ఇలా ఇండికేషన్స్ ఇస్తుంది అనమాట. ఐదు నెలలు తొమ్మిది నెలలు అయిన తర్వాత ఇలాంటి ఇండికేషన్స్ కనిపిస్తే కనుక ఇక మనము తవ్వుకోవచ్చండి. చూద్దాం ఫ్రెండ్స్ ఎంత ఊరిందో, అసలు ఊరిందో లేదో, అసలు ఏంటనేది చూద్దాం ఈరోజు. ఇలా ఒక్కొక్క మొక్క ఒక్కొక్క మొక్క ఎండిపోతుందండి. ఒక పది పదిహేను రోజుల నుంచి ఎండిపోతుంది అనమాట. ఇవన్నీ తీసేస్తాము, ఇవన్నీ తీసేసి తవ్వుదాం. కనపడుతుందండి మొత్తానికైతే ఊరింది ఊరటానికి. మీరు ఏం చేస్తారంటే ఫ్రెండ్స్, ఇంత చిన్న చిన్న కుండీల్లో కాకుండా, ఇంతకుముందు నేను చెప్పాను కదా ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు, ఇది నాటుకున్నప్పుడు పెద్ద పెద్ద టబ్బుల్లో పెట్టుకోవాలి, వెడల్పాటి టబ్బుల్లో అనమాట. చూడండి కనపడుతుంది బాగానే. వెడల్పాటి టబ్బుల్లో పెట్టుకుంటే మనకి ఎక్కువ మట్టి ఉంటుంది కాబట్టి, వెడల్పుగా ప్లేస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దాంట్లో ఎక్కువ ఊరుతుంది అనమాట. ఇది చిన్న చిన్న కుండీలే కాబట్టి అండి కొంచెం కొంచెం ఊరటానికి అవకాశం ఉంటుంది. అది ఇదిగోండి, నాకు ప్లేస్ లేదు కదండి పెద్దగా, బాల్కనీలే కదా, అందుకని చెప్పేసి నేను చిన్న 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 కుండీలో పెట్టాను అనమాట. సరే ట్రై చేసి చూద్దాం అసలు వస్తుందా లేదా అనేది. కానీ వచ్చింది, పర్వాలా, బాగానే వచ్చినట్టేనండి. ఆ చిన్న కుండీలో కూడా ఈ మాత్రం ఊరుతుందంటే. మీరేం చేస్తారంటే తడపకండి ఫ్రెండ్స్, నేను నా వాటర్ పోసాను, ఇక అందుకోసం ఇది తడిసి ఉంది. తడపకోకుండా మీరు తీసుకున్నారనుకోండి, మీకు ఇట్లా తిప్పేస్తే వచ్చేస్తుంది. ఇది ఇప్పుడు తిప్పు తిప్పాను నేను, తిప్పుతుంటే రావట్లేదండి, అంటే జిగురు జిగురుగా ఉంటుంది కదా, దాని మూలంగా అతుకుపోయి అలాగే ఉండిపోయింది, మట్టి రావట్లేదు. మనం చేతితో కష్టపడి తీయాల్సి వచ్చింది.
పర్లేదండి, బాగానే ఊరినట్టేను. మనము మరీ చిన్న చిన్న ముక్కలు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు బాగానే ఊరినట్టే. ఇదిగోండి ఇట్లా ఊరిందండి. ఇదండి, చూసారుగా ఎలా ఊరిందో. ఇంకా వెడల్పు వెడల్పాటి కంటైనర్స్ మనం తీసుకుంటే కనుక ఇంకా బాగా ఊరేదండి. మనం ఈ చిన్న కుండీలోనే పెట్టుకున్నాం కాబట్టి ఈ మాత్రం ఊరింది, పర్వాలేదు. మనము పెట్టుకుని ట్రై చేయొచ్చు ఫ్రెండ్స్. మీకు ప్లేస్ ఉంటే కనుక చక్కగా వెడల్పాటి కుండీల్లో పెట్టుకోండి. పెట్టుకుంటే చక్కగా బోల్డంత బోల్డంత ఊరుతుంది అనమాట. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you. Bye.